చూసారా ఫ్రెండ్స్, ఇది ఈ పెన్ డ్రైవ్ అయితే మనం దీన్ని పొరపాటున కింద కూడా పడలేదండి. దీని అంతటి ఇదే ఊడిపోయేసి దీంట్లో ఉండేటువంటి చిప్ ఏదైతే ఉందో చూసారా, 32 GB ఇదేనండి స్టోరేజ్ చిప్. ఇది బయటకు వచ్చేసిందండి. అసలు పెన్ డ్రైవ్ అంటే ఏం లేదండి, లోపల పార్ట్ అంతా ఖాళీగానే ఉంటుంది, దీంట్లో ఏం ఉండదు, ఉండేదంతా డేటా మొత్తం దీంట్లోనే ఉండేది. ఇది డేటా స్టోరేజ్ చిప్. దీనికి వచ్చేసి కనెక్షన్స్ వచ్చేసి ఒక 4 కనెక్షన్స్ ఉంటాయండి. 2 ప్లస్ మైనస్, 2 డేటా ఇన్పుట్ అవుట్పుట్ 2 ఉంటాయండి వీటిలో. ఇది వచ్చేసి మొత్తం టోటల్ ఈ ముందు భాగంలోనే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది కనపడుతుందా బాగా చూడండి. ఇక్కడ ఉంది కదా మనకి USB ఉంది కదా, ఈ ముందు భాగంలోనే ఉంటుంది. వెనక భాగం అంతా ఖాళీ అండి, ఇదంతా ఉత్త డొల్ల, ఏముండదు. ఇది మూవబుల్. ఇది మనం ఇట్లా జరిపినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ముందుకు మూవ్ చేసి జరిపినప్పుడు, ప్రెస్ చేసి జరిపినప్పుడు దీనికి ఒక లాక్ ఇచ్చి ఉంటాడు, ముందుకు వస్తుందండి. ఇది మనకు ఊడి బయటకు వచ్చేసింది, ఇది రిమూవ్ అయ్యి చూసారా బయటకు వచ్చేసింది. ఇది నిరుపయోగంగా పడేయాల్సిందే. ఇంకా అట్లా కాకుండా అట్లా పడేయకుండా దీన్ని ఎలా చేసుకోవచ్చు అంటే, దీన్ని ఎట్లా రిపేర్ చేసుకోవచ్చు, ఎప్పట్లాగా అది ఊడిపోయినా మనకు కావాల్సిన పార్ట్ ఇదే. దీన్ని మనం ఇలాగా ఈ భాగాన్ని రిమూవ్ చేసి దీంట్లో ఫెవిక్విక్ వేసి దీంట్లోనే ఇన్సర్ట్ అయ్యేటట్టు చేసుకొని వాడుకోవచ్చు. అలా కాకుండా మనం మామూలుగా చూసారా ఫ్రెండ్స్, చూడండి, మనం ఛార్జింగ్ వాడే వైర్ ఉంటుంది, మొబైల్ ఛార్జింగ్ వాడే వైర్ ఉంటుంది కదా, ఇది ఛార్జింగ్ కేబుల్. ఇది డేటా కేబుల్ కానివ్వండి, లేదంటే మామూలు కేబుల్ కానివ్వండి. ఈ వైర్లో ఉండే USB ఉంది చూసారు, ఇక్కడ మనకి యూఎస్బిని కట్ చేసి హీట్ చేసి యూఎస్బిలో 4 కనెక్షన్స్ ఉంటాయండి. దీంట్లో కూడా ఈ 4 కనెక్షన్స్ని దీన్ని కనెక్ట్ చేసి మన వెల్డింగ్ సోల్డర్ చేసి మనం యాజ్ యూజువల్గా ఇట్లాగే వాడుకోవచ్చు. దీన్ని కూడా మనం పెన్ డ్రైవ్గా మార్చుకోవచ్చు. అది ఎలాగనేది ఇప్పుడు నేను మీకైతే చూపించబోతున్నాను. ఈ వీడియో చివరి దాకా అయితే చూసి లైక్ చేసి, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే సబ్స్క్రిప్షన్తోనే నాకు ఎంతో ఎన్హాన్స్మెంట్, నేను ఇంకా మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురాగలను. మరెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం వీడియోలోకి. పెన్ డ్రైవ్ ఇట్లా పాడైపోతుంది, మీకు కనపట్టేదానికి ఇట్లా కట్ చేశాను చూసారా, ఈ మాదిరిగా ఊడిపోయి పెన్ డ్రైవ్ లోపల ఈ అంటే దీంట్లో ఉండే యూఎస్బిలో ఉండేటువంటి చిప్ బయటకు వచ్చేస్తే దీన్ని మనం ఎలా తిరిగి రిస్టోర్ ఎట్ట చేసి దీన్ని తిరిగి రీకనెక్ట్ చేసి మన మామూలు ఒక సాధారణ రెండు విధానాలతోటి ఆ యొక్క ఈ పెన్ డ్రైవ్ USB ఉంది చూసారా, యూఎస్బి, ఈ యూఎస్బినే రిమూవ్ చేసి ఊడదీసి కోసేసి దీంట్లోనే చేసుకొని అతికించుకొని దీన్ని ఫెవిక్విక్ చేసి అతికించి వాడుకోవచ్చు. అలా కాకుండా మనం మామూలుగా ఈ యొక్క మీకు చూపించాను ఛార్జింగ్ డేటా కేబుల్, మనం ఫోన్లకి ఛార్జింగ్ పెట్టే సింపుల్ మెథడ్ అది. ఆ డేటా కేబుల్తో ఉపయోగించి దాన్ని కట్ చేసి దాంతో కూడా దీన్ని అటాచ్ చేసి వాడుకోవచ్చు అండి. అది ఎలాగో మరి ఎందుకు ఆలస్యం. ఈ పెన్ డ్రైవ్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. వాటిలో మెయిన్గా మనం ఒక మూడు రకాల గురించి, 3 టైప్స్ ఆఫ్ పెన్ డ్రైవ్స్ గురించి చెప్పుకుందామండి. మొదటిది వచ్చేసి HP, తర్వాత వచ్చేసి శాండిస్క్, తర్వాత కింగ్స్టన్ అండ్ ట్రాన్సెండ్, మైక్రో కూడా ఉంది. ఇంట్లో ఎక్కువగా విరివిగా HP కానీ శాండిస్క్ కానీ కింగ్స్టన్ కానీ తర్వాత ట్రాన్సెండ్ కానీ ఉపయోగిస్తారు. వీటిలో ఇంటర్ఫేస్ స్పీడ్ వచ్చేసి వీటిలో అంతకుముందు 3.0 ఉండింది. ఇప్పుడు అట్లా కాదు, 3.0, 3.1, 3.2 అట్లా ఉందండి. దాని స్పీడ్ని బట్టి, రైట్ అండ్ రీడ్ స్పీడ్ని బట్టి మనకు ఆ యొక్క వెలాసిటీ దాన్ని బట్టి ఆ రైట్ అండ్ స్పీడ్, ఆ డేటా స్పీడ్ డేటా ట్రాన్స్ఫర్మేషన్ స్పీడ్ని బట్టి మనకు ఆ యొక్క రేటింగ్ ఉంటుందండి. ఇప్పుడు ఎక్కువగా 3.0 కానీ 3.1 కానీ ఉపయోగిస్తున్నారు. మామూలుగా వీటిది వచ్చి ఇంటర్ఫేసు 3.1 వచ్చి హెచ్పి కానీ శాండిస్క్ కానీ కింగ్స్టన్ కానీ వీటికి వచ్చేసి రీడ్ స్పీడ్ వచ్చేసి హెచ్పి అయితే 140 Mbps, SanDisk అయితే 150 Mbps, Kingston అయితే 150 Mbps, transcend వచ్చేసి 90 Mbps అండి. అట్లాగే రైటింగ్ స్పీడ్ వచ్చేసి HP 30 Mbps, SanDisk 20 Mbps, Kingston 12 Mbps, Transcend 40 Mbps. ఎప్పుడైనా సరేనండి రీడ్ స్పీడ్ ఎక్కువగా ఉంటుంది, రైటింగ్ స్పీడు తక్కువగా ఉంటుంది. అంటే రైటింగ్ స్పీడ్ అంటే ఏంటంటే, రీడింగ్ స్పీడ్ అంటే మనం తిరిగి ప్లే చేసుకోవటం, ప్లే చేసుకునేది. రైటింగ్ స్పీడ్ అంటే మనం ఏదైనా సరే కాపీ చేయటం కానీ కాపీ చేసే స్పీడు తక్కువగా ఉంటుందన్నమాట. సో వీటిలో అన్నిటికన్నా కూడా మనకు వచ్చేసి మా వాటి బాడీ వచ్చేసి మెటీరియల్ వచ్చేసి దాదాపుగా ఆల్మోస్ట్ మెటల్తోనే తయారు చేస్తారు. మెటల్ బాడీ ఉంటుందండి. కొన్నిటికి వచ్చేసి కొన్ని రేర్ కేసెస్లో కింగ్స్టన్ కానీ ట్రాన్సెండ్ కానీ ప్లాస్టిక్ బాడీ ఉంటుంది. ఈ వచ్చేసి స్టైలిష్గా ఉంటుంది, ఓటీజీ సపోర్ట్ కలిగి ఉంటుంది ఇది. మిగతా కొన్ని వచ్చేసి ట్రాన్సెండ్ వచ్చి డేటా మేనేజ్మెంట్కి వాటికి ఉపయోగిస్తారు. క్వాలిటీ చాలా గుడ్గా ఉంటుంది వీటిల్లో. తర్వాత వచ్చేసి 2.0 వచ్చేసి స్లో ట్రాన్స్ఫర్ స్పీడ్ ఉంటుందండి. Poor quality product and over heat. కొన్నిట్లో వచ్చేసి ఇంకా కొన్ని other types of the pen drives కూడా ఉన్నాయి. అవి ఏంటంటే poor quality and over heat problem అలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి విరివిగా ఇప్పుడు నేను మనవి చేసినటువంటి, ఇప్పుడు నేను ఏదైతే మెన్షన్ చేస్తున్నా ఇవే ఎక్కువగా యూజ్ చేస్తారండి. వీటిల్లో ఆల్టరింగ్ చేసి అది కట్ అయిపోతే లోపల వచ్చేసి మనకు పెన్ డ్రైవ్ లోపల మనకు ఉండేటువంటి చిప్పు, డేటా చిప్ ఏదైతే ఉందో మెమరీ చిప్పు, అది ఊడిపోయి బయటకు వచ్చేసి రిమూవ్ అయిపోతే దాన్ని మనం ఎట్లా దాన్ని తిరిగి సరి చేసుకోవాలి. వేరే ఆర్డినరీ ఒక ఛార్జింగ్ కేబుల్, మనం ఏదైతే సెల్ ఫోన్లకి ఛార్జింగ్, మొబైల్ ఫోన్స్కి ఛార్జింగ్ ఉపయోగిస్తాం, అది యూఎస్బి, మైక్రో యూఎస్బి కానీ మైక్రో కానివ్వండి, లేదంటే సి టైప్ కానివ్వండి, అది ఏదైనా పర్వాలేదండి. మనకు కావాల్సింది ఏంటంటే ఈ సైడు, మనకు కావాల్సింది ఈ సైడ్ చూసారు. ఇప్పుడు ఛార్జింగ్, ఇది ఛార్జర్, ఇది కనపడుతుందా ఛార్జర్. ఈ సైడ్ వచ్చి మైక్రో ఉండొచ్చు లేదా టైప్ సి ఉండొచ్చు. ఇది మాత్రం మామూలుగానే ఉంటుందండి. ఇది యూఎస్బి మాత్రం మామూలే. ఈ యూఎస్బిలోనే మనకు దీన్నే అరేంజ్ చేసుకుంటే దీన్ని కట్ చేసి హీట్ చూపించి కట్ చేసి పన్నుకి దీంట్లో 4 కనెక్టర్స్ ఉంటాయి. ఆ 4 కనెక్టర్ జరుగు చెప్తా. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇట్లా తీసుకున్నాం యూఎస్బిని, దీన్ని ఛార్జింగ్ యూఎస్బి ఇది కానివ్వండి, లేదంటే నేను మీకు చూపించేదానికి ఇప్పుడు చిన్నది తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ ఉంటుంది. దీన్ని కానీ తీసుకొని దీన్ని ఏం చేయాలంటే ఒక సైడు మనకు దీన్ని కట్ చేసుకోవాలి. దీంతో దీన్ని కట్ చేసుకొని తర్వాత లైట్ తోటి హీట్ చేసుకొని ఈ చెప్ప వరకు వచ్చేస్తుంది. హీట్ చేస్తే దీని దాకా వచ్చేస్తుందండి. వచ్చేసి మనకి ఇక్కడ 4 కనెక్టర్స్, ఇందులో కనెక్టర్స్ ఉన్నాయి చూసారా, దీంట్లో 4 కనెక్షన్స్ ఉంటాయి. ఈ 4 వచ్చేసి ఇక్కడికి వచ్చేసి మనకు కనపడతాయి ఈ 4 కనెక్షన్స్. అవి రావాలంటే ఏం చేయాలంటే మనం ఫస్ట్ దీనికి హీట్ చూపించుకోవాలి. ఇట్లా చూసారా, ఇట్లా హీట్ చూపించేయాలి. మంట కూడా కనపడుతుందా? ఇట్లా చూపించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత వచ్చేసి చూడండి, మీరు చూసేదానికి ఇక్కడ చూపిస్తాను. డేటా కేబుల్ ఏదైనా పర్వాలేదండి, ఇది కూడా ఛార్జింగ్ కేబులే. దీన్ని ఇట్లా మంట చూపిస్తున్నాను, బాగా కనపడుతుందా? బాగా హీట్ చేయాలి. బాగా హీట్ చేసి కట్ చేసుకోవాలంటే దీన్ని డిస్లొకేట్ చేసేయాలి. దీన్ని ఏదన్నా రంపం తీసుకొని దీన్ని ఇట్లా కట్ చేసుకొని మళ్ళా వేడి పెట్టాలండి. దీని కింద ఇలా పెట్టుకోండి. మీరు చేయగలుగుతుంది అనుకుంటే మీరు 4 స్టెప్స్తో పట్టుకోండి. 4 స్టెప్స్తో ఇలా పట్టుకొని దీన్ని హీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా హీట్ చేసుకున్న తర్వాత ఇది పీకేస్తే ఇక్కడే చూపిస్తున్నాడు దాన్ని. ఇలా కట్ చేసి తీసేస్తే చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా వచ్చిందండి. దాన్ని ఇది అట్లా కట్ చేసి హీట్ చేసి తీసేస్తే మనం ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా 4 కనెక్టర్స్ బయటపడ్డ చూసారా. హీట్ చేసాము దీన్ని అయితే. హీట్ చేసి దీన్ని వచ్చేసి ఒక బ్లేడ్ తీసుకొని మనం బ్లేడ్తో కట్ చేసుకొని, ఇదిగోండి ఒక నైఫ్ తీసుకొని దీంతో కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని ఈ పై కండంతా ఇట్లా తొలగించేస్తే వన్ సైడ్ ఉంచాలండి. ఇది ఈ సైడు మనకు USB points, connector points కనపడుతుండాలి. ఇవే పెన్ డ్రైవ్ పాయింట్స్ కూడా. దానికి వచ్చేసి దాని కనెక్షన్స్ వచ్చేసి ఇవేనండి. ఇది దీని ఇట్లా క్లియర్గా గీరుకోవాలండి. గీరు కరెక్ట్ చేసుకోవాలి. ఇట్లా ఒకదానికి ఒకదానికి షార్ట్ కాకుండా చూసుకోవాలండి. షార్ట్ కాకుండా చూసుకొని ఇట్లా గీరి తర్వాత మనకు ఏం చేయాలంటే ఒక షైన్ పేపర్ తీసుకొని షైన్ పేపర్ మీద చూడండి, ఇది ఎమరీ పేపర్ అండి. ఎమరీ పేపర్ మీద ఇట్లా రఫ్ చేసుకోవాలి దీన్ని. ఈ కనెక్టర్స్ని బాగా మనకు సోల్డింగ్ అయ్యేదానికి ఎమరీ పేపర్ తీసుకున్నాను. ఇదైతే పేపర్ ఫుల్ షీట్ అండి. దీని మీద చూసుకుని రస్ట్ లేకుండా ఇట్లా చేసుకోవాలంటే 4 కనెక్షన్స్ చూసారా. ఇప్పుడు 4 కనెక్ట్ ఉంది అని అర్థం అండి. ఇది ఇప్పుడు ఇది రెడీ టు సోల్డర్, ఇది సోల్డరింగ్ చేసుకోవడానికి రెడీగా ఉంది అని అర్థం అండి. ఇది మనం యూఎస్బి మనమైతే దీన్ని రెడీ అయింది మనకు ఈ మెమరీ కార్డుని. చూసారా, దీంట్లో కనెక్టర్స్ ఉన్నాయి కదా, మెమరీ 4 కనెక్టర్స్. ఇవి దీనికి ఇలా పెట్టుకోవాలి, ఇలా పెట్టుకొని సోల్డరింగ్ చేసుకోవాలన్నమాట. ఇది correct position of the soldering. ఇట్లా పెట్టుకోవాలండి. దీంట్లో ఉండే చిప్ ఇది మెమరీ చిప్ అండి. 32 GB memory pen డ్రైవ్లో ఉండే ఇన్నర్గా ఉండే మెమరీ చిప్. దీన్ని చూడండి, మీకు చూపిస్తాను బాగా క్లియర్గా అర్థమయ్యేదానికి. ఈ 4 కనెక్షన్స్కి ఈ కనెక్షన్ వచ్చేసి ఇప్పుడు ఇదంటే కరెక్టు, ఇది కరెక్ట్, ఇది ఎలా ఉందో ఇది కూడా ఇది కరెక్ట్ వే అండి. ఈ విధంగా అతికించుకోవాలి, సోల్డరింగ్ చేసుకోవాలి. సో చేయాలంటే మీరు చేయలేరు కాబట్టి అక్కడికక్కడే సోల్డర్ కాదు కాబట్టి కొంచెం లెంగ్త్ తీసుకొని వైర్స్ వేసుకోవాలి మనం దీనికి. ఇప్పుడు చూసారా, మల్టీమీటర్తో పని అయిపోతుందండి, తీసి పెట్టుకున్నాం. ఈ పెన్ డ్రైవ్ కూడా చూపిస్తా చూడండి, దీంట్లో వస్తుందండి ఈ చిప్పు. ఈ చిప్పు ఒకసారి డిస్లోకేట్ అయ్యి బయటకు వచ్చేసింది, రిమూవ్ అయిపోయి. దీన్ని ఇంకా లోపల ఏం చేయలేము. ఇక్కడ 2 లాక్స్ ఉంటాయి, ఈ లాక్స్ లోపల ఇన్నర్గా పట్టుకొని ఉంటాయండి. ఈ మిగతాదంతా ఇదంతా డొల్ల భాగమే, ఇదంతా వేస్ట్, దీంట్లో ఏముండదు. సో దీన్ని ఓడదీసి చూపిస్తా చూడండి. దీన్ని అయితే నేను కట్ చేశానండి, కట్ చేసి తీసేసాను. ఎందుకంటే ఇది మెటల్ బాడీతో వస్తుందండి, చాలా హార్డ్గా ఉంటుంది. సామాన్యంగా ఇది అసలు రిమూవ్ కాదు, పగలగొట్టినా కూడా అన్బ్రేకబుల్, ఇది పగలదండి. దీంట్లో వచ్చే ట్రబుల్ వచ్చి ఇది ఈ చిప్ ఊడి బయటకు వచ్చేయటమే. మెమరీ చిప్ ఉంది చూసారా, ఇది రోమ్ చిప్ అంటారు దీన్ని, ROM read only memory chip. ఇది అదే కంప్యూటర్లలో వాటిల్లో కానీ ల్యాప్టాప్లో కానీ అయితే హార్డ్ డ్రైవ్ అని పిలుస్తారు. మనం వచ్చి దీంట్లో వచ్చేసి రోమ్ చిప్, ఇది ROM read only memory chip. ఇది ఇప్పుడు చూసారా, తీసేసామండి. తీసేసిన తర్వాత ఇది ఇట్లా జరిపితే ఇట్లా వచ్చేస్తుంది చూసారా. దీన్ని కూడా రిమూవ్ చేసి పగలగొట్టేసి చూడండి ఎట్టయితే ఓపెన్ చేస్తాను. ఇది చాలా కష్టం ఫ్రెండ్స్, ఇది చాలా హార్డ్గా ఉంటుంది. It is very risky task and ఇది not unbreakable, పగలదు కూడా ఇది, ఎందుకంటే ఇది మెటాలిక్ బాడీతో వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, లోపల ఏమి లేదు చూడండి. మీకోసంగా మొత్తం దీన్ని టీర్ డౌన్ అంటే డిస్అసెంబ్లింగ్ చేసేసాను. చూసారా, దీంట్లో ఏముండదండి, ఎలాంటి చిప్పు ఏముండదు. ఉండేది వచ్చేసి ఈ యూఎస్బిలో ఈ మెమరీ మాత్రమే. ఈ మెమరీ దాని యొక్క డేటా వివరాలని దాని మీద రాసి ఉంటాయి, దాని స్పీడ్ అవన్నీ. ఇంకా పోతే మనం ఇప్పుడు ఇట్లా చేయట్లా దీన్ని, ఎందుకంటే ఫెవిక్విక్ కేసు ఇందులో పెడితే ఇది కరెక్ట్గా సెట్ కాదు ఒక్కోసారి. సో కాబట్టి దీన్ని తీసేసి మనం ఏం చేయబోతున్నాం అంటే, ఇదన్నీ మనకు అన్నెసెసరీ. ఇప్పుడు మనం దీన్ని ఇప్పుడు ఇందాక మనం ఏదైతే కాల్చుకున్నామో కాల్చి రెడీ చేసామో వేరే మన ఛార్జింగ్ వైర్ని దీన్ని రెడీ చేసుకుంటున్నామండి. దీనికోసంగా 4 టైప్స్ ఆఫ్ వైర్స్ తీసుకున్నాం, రెడ్, బ్లాక్ అండ్ గ్రీను, ఈ బ్లూ. ఎందుకంటే 4 డిఫరెంట్ కలర్స్ ఎందుకు తీసుకున్నామంటే ఐడెంటిటీ కోసం అండి దీన్ని. ఇప్పుడు ఇది మనం సోల్డరింగ్ చేయాలంటే ఏంటంటే ఐరన్ చూసారా, ఐరన్ తీసుకొని పైకి చూడండి, సోల్డరింగ్ ఐరన్ అండి ఇది, 25 వాట్స్ ఐరన్. ఇక్కడ పేస్ట్ పెట్టుకున్నాం, లెడ్ ఇది.
సోల్డరింగ్ లెడ్ ఇదైతే ఇది ఫ్లెక్స్ పేస్ట్ అండి. ఈ పేస్ట్లో ముందు వైర్స్ 4 వైర్స్ తీసుకోవాలి. 4 వైర్స్ తీసుకొని చూడండి, పేస్ట్ని హీట్ చేసుకొని ఇక్కడే ఫోకస్ చేసి చూపిస్తుండు. ఇట్లా హీట్ చేసుకొని పేస్ట్లో ముంచి ఒక్కసారి లెడ్ తీసుకొని లెడ్ అప్లై చేసుకొని వీటికంతా ఇట్లా ఇట్లా పూసుకోవాలండి. వీటికి లెడ్ని అప్లై చేయాలి. చూసారా, 4 వైర్స్ అప్లై అయిపోయినాయి. అదేవిధంగా ఇటువైపు కూడా తీసి, ఇది లెంగ్త్ మీ ఇష్టం అండి, ఇది ఎంత లెంగ్త్ అయినా పెట్టుకోవచ్చు. సాధ్యమైనంత చాలా పొట్టిగా ఉంటే ఇది 1 ఇంచ్ దాకా 2 ఇంచెస్ దాకా ఉండొచ్చు, అంతకంటే లెంగ్త్ అక్కర్లేదండి. చూడండి, ఇది లెడ్ నేను ఏం చేస్తుంటే దాని వైపు చూపిస్తుంటే సోల్డరింగ్ రాడ్డు, సోల్డరింగ్ ఐరన్ దేని మీద ఉంటే దాని మీద చూసారా, ఇలా పూసుకొని చూడండి. ఈ లెడ్ అయితే వీటిని ఈ ఫ్లెక్స్లో ముంచి, ఫ్లెక్స్ పేస్ట్లో ముంచి దీనికి పూసుకోవాలి. లెడ్ అయిపోయింది కదా, ఓకే కదా. 4 వైర్స్ కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని కరెక్ట్గా మనం ఏదైతే ఇక్కడ పెట్టుకున్నామో దీన్ని కూడా ఫ్లెక్సీ పేస్ట్ అయితే కాస్త పూసుకోవాలండి వీటికి. ఇదండి మెమరీ చిప్, ఇది 32 GB pen drive memory chip. ఈ మెమరీ చిప్ని ముందుగానే మనం పేస్ట్ పూసుకొని లెడ్ తీసుకొని ఆ చివర ఈ చివర రెడ్ అండ్ బ్లాక్ అట్లా ఇవ్వాలి. మీ ఇష్టం అండి, ఏదైనా ఇచ్చుకోవచ్చు. చూసారా, అది సోల్డర్ చేసాం. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ ఇద్దామండి. తర్వాత వచ్చి green, the next one will be the green. ఇక్కడ పేస్ట్ పూసుకోవాలి. వీటిని కూడా రబ్ చేసి పెట్టుకోవాలండి. ఎక్కువ వేయకూడదండి, పక్కన పిన్నుకి షార్ట్ అవుతుంది. మళ్ళీ షార్ట్ అయిందంటే పెన్ డ్రైవ్ అసలు హీట్ అయిపోతుందండి. హీట్ అయిపోయి అసలు పని చేయకుండా పోతుంది. సో ఇది కొంచెం లెంగ్త్ ఎక్కువ అయింది కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే ఇంత లెంగ్తీగా ఉంటే పక్క పిన్నుకి షార్ట్ అవుద్ది. సో దాన్ని కట్ చేసేసాం. చూసారా, దీనికి సోల్డర్ చేసాం. తర్వాత and the other one is black. So the last and ultimate చూసారా, 4 వైర్స్ అయితే కనెక్ట్ అయినాయండి. ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే దీని మీద ఐసోప్రొపైల్ ఆల్కహాల్ వేయాలి. చూడండి, ఐసోప్రొపైల్ ఆల్కహాల్ ఇందులో ఉండేది. దీన్ని వేసి ఒకసారి క్లీన్ చేసేయాలి. బ్రష్ తీసుకొని చూడండి అంటే క్లీన్ చేయాలండి. మనం చేసిన సోల్డరింగ్ ఎక్కడ ముద్దగా పక్కదానికి తగలకూడదు. అట్టగాని తగిలిందంటే మొత్తం మెమరీ ఫెయిల్యూర్ అయిపోతుందండి. ఊడి వచ్చేసింది. దీన్ని మళ్ళీ తిరిగి సోల్డర్ చేయాలి, జాగ్రత్తగా చేయాలండి. ఇది చేసాము, ఓకే. ఇప్పుడు దీన్ని అయితే క్లీన్ చేసుకోవాలండి. ఈ సోల్డరింగ్ వైర్స్ కూడా లావు లావు వేయకుండా ఇంకా సాధ్యమైనంత వరకు ఇంకా స్మాలర్ వన్స్, థిన్ వన్స్, పల్చగా ఉండేవి ఉంటాయండి. ఇప్పుడు మనం ఇదండి లెక్క, ఇది లెక్క అంటే ఈ కనెక్టర్స్కి ఇది ఇలా బార్లా వస్తుంది. గట్టయితే చేసాము, తిరిగి పెట్టు. కొంచెం పేస్ట్ హీట్ చేసుకొని ఫ్లక్స్, సోల్డరింగ్ ఫ్లక్స్ పేస్ట్ అనేది దీన్ని హీట్ చేసుకొని కాస్త తీసుకొని వీటి మీద పెట్టుకొని మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఛార్జింగ్ USB, ఇది ఛార్జింగ్ కేబుల్ USB అండి. వెదర్ it will be అది ఏదైనా కావచ్చు, అది మైక్రో డేటా కేబుల్ అయినా పర్వాలేదు, మామూలు ఛార్జింగ్ వైర్ అయినా పర్వాలేదు. చూడండి, కొంచెం లెడ్ తీసుకొని చూడండి దీనికి వచ్చేసి, అందుకని నేను కలర్ కూడా ఇచ్చానండి. చూసారా, ఇది బెండ్ పోయింది. స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్గా ఉండాలండి మ్యాక్సిమం యాజ్ పాసిబుల్ యాజ్. ఇది చూసారా, అట్లాగే చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళా ఈ కనెక్షన్ని దీనికి ఇచ్చాను. తర్వాత ఈ ఫైనల్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇక్కడ చూసారా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఐసోప్రొపైల్ ఆల్కహాల్ IPA solution తీసి దీని మీద వేసుకోవాలి. దీని మీద వేసి దీని లోపల కూడా వేసుకొని ఇది ఒకసారి బ్రష్తో క్లీన్ చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇది రెడీ టు యూస్. చూసారండి, రెడీ టు యూస్.
ఇది పెట్రోల్ గిట్రోల్ ఏం వేయకూడదండి దీంట్లో, ఐసోప్రొపైల్ ఐపీఏ మాత్రమే వాడాలి. ఇప్పుడు ఇది పనిచేస్తుందో లేదా అనేది మనం వేరే ఫోన్లో పెట్టి నేను మీకు చూపిస్తాను పనిచేస్తుందో లేదనేది మీకు. తర్వాత మీకు ల్యాప్టాప్ కూడా పెట్టి చూపిస్తానండి పనిచేస్తుందో లేదనేది. మీ ఫోన్ రెజ్యూమ్ ఇలాంటి ఓటీజీ కేబుల్ ఒకటి కొనుక్కోవాలండి. ఇది USB to, ఇది మైక్రో అండ్ USB అండి. ఇది చూడండి, మనం తయారు చేసుకున్నటువంటి ఈ పెన్ డ్రైవ్ ఇట్లా తయారు చేసుకున్న pen drive is ready now, ready to use this pen drive. So ఇప్పుడు దీంట్లో ఇలా పెట్టేస్తే చూసారా సిగ్నల్ ఇన్పుట్ అయింది. ఇది వచ్చేసి మైక్రో అండి. ఇది మైక్రో USB ఉండే ఫోన్లకి పెట్టుకోవచ్చు. ఫోన్ని మీకు మీ మెమరీ చూపిస్తుంది, మీకు ఇది వచ్చి పెన్ డ్రైవ్ దాంట్లో చూపిస్తుందండి. అలా కాకుండా మామూలుగా టైప్ సి కనుకైతే ఇది టైప్ సి కాదండి, టైప్ సి ఉండే ఫోన్లకి టైప్ సి ఉండేది తీసుకోవాలి. USB to type C ఉండే కనెక్టర్ని కొనుక్కొని మనం ఈ విధంగా చేసుకొని చూసుకోవచ్చు. అదే పీసీ కంప్యూటర్కి ల్యాప్టాప్కి అయితే డైరెక్ట్ పెట్టుకోవచ్చు అండి. ఇది ల్యాప్టాప్ కూడా నేను పెట్టి చూపిస్తాను చూడండి. రెజ్యూమ్ చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఓకేనండి. మనం తయారు చేసుకున్న పెన్ డ్రైవ్ రెడీ అయిపోయింది. ఈ మెమరీ చిప్తో సాల్డింగ్ చేసాం. 4 డిఫరెంట్ వైర్స్ అయితే కనెక్ట్ చేసామండి, red, blue and green and black. ఇట్లా ఎందుకంటే మనకు దేనికైతే ఈజీ ఐడెంటిఫికేషన్ కోసం. చూసారా ఎట్లా ఉందో. దీనికి మీరు ఇక్కడ ఒక టేప్ చుట్టుకోండి, ఇక్కడ ఒక టేప్ కూడా చుట్టేసుకోండి, షార్ట్ కాకుండా. ఇది ఏం కాదు, అలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కంప్యూటర్ అయితే మనం పర్సనల్ పీసీ అండి. ఇది ఏసర్ ల్యాప్టాప్ చూడండి, ఇది మా పాపది. చూడండి ఏసర్ ల్యాప్టాప్ ఆన్ అయిందండి. ల్యాప్టాప్లో ఇప్పుడైతే ఇది కనెక్ట్ అవుద్దా లేదా చేసి ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదండి, ఇది మనం తయారు చేసుకున్న పెన్ డ్రైవ్, మనం తయారు చేసుకున్న పెన్ డ్రైవ్ అండి. సేమ్ 32 GB ఉంటుంది, అదే 3.0 స్పీడ్ ఉంటుంది సేమ్. ఇది దీని యొక్క డేటా ట్రాన్స్మిషన్ స్పీడ్ వచ్చేసి 3.0 స్పీడ్ ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు మనం ఇక్కడ కనెక్ట్ చేద్దాం. ఇక్కడేనమ్మా, ఇక్కడ చూడు పాప, ఇక్కడ ఇట్టా చూసారా ఫ్రెండ్స్, పెట్టేసాము. ఇదైతే ఇప్పుడు చూపిస్తుందమ్మా, ఇందాక చూపిస్తుంది చూసారా. ఇదిగోండి ఇక్కడ చూడండి, Essentials removable drive can in progress అని వచ్చింది. చూసారండి, రిమూవబుల్ డిస్క్ని ఇదైతే ఐడెంటిఫై చేసింది ల్యాప్టాప్, ఏసర్ ల్యాప్టాప్. చూసారా, డేటా క్విక్ హిల్ ఇది వచ్చింది, రిమూవబుల్ డిస్క్ స్కాన్ అని వచ్చింది. ఇప్పుడు వైరస్ అప్డేట్ కూడా వస్తుందండి. వైరస్ ప్రొటెక్షన్ కోసం వైరస్ని స్కాన్ చేస్తూ ఉంది. అంటే మనం పెట్టిన దీంట్లో పెన్ డ్రైవ్లో ఏమైనా వైరస్ ఉందా అని చెప్పి చూస్తుంది. రిమూవబుల్ డిస్క్ అని కనపడుతుందండి దీంట్లో. రిమూవబుల్ డిస్క్ అంటే ఈ పెన్ డ్రైవ్ అని అర్థం. నేను తీసుకుంటా పాప, కంటిన్యూ నాకు ఇచ్చి నువ్వు చేయి, ఇంకా ఓపెన్ చేసి చూపి. చూసారా, ఇప్పుడైతే మా పాప దీంట్లో డిస్క్ని ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి. మనం తయారు చేసి పెట్టినటువంటి పెన్ డ్రైవ్ పనిచేస్తుందా లేదా చూసారా ఫ్రెండ్స్. శాండ్ డిస్క్ చూసారండి, శాండ్ డిస్క్ అని ఐడెంటిఫై అయితే అయిందండి. 32 GB అని చూపిమ్మా శాండ్, దాన్ని చూపి ఓపెన్ చేయి శాండ్ డిస్క్ని. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అయితే మా అమ్మాయి ఓపెన్ చేస్తారు. చూసారా, దీంట్లో ఉండే ఫైల్స్ అన్నీ వచ్చినాయండి. దీంట్లో నా ఏమైతున్నాయో ఓపెన్ చేయను దాన్ని కూడా. స్టోరేజ్ డివైస్ వచ్చేసి చూడు ఎంత ఉంది, దాంట్లో ఏమేమి ఉన్నాయి వస్తాయా అంటే మనం పెట్టుకున్న పెన్ డ్రైవ్ పనిచేస్తూ ఉంది. ఓకే, ఇదే మాదిరిగా ఆపు నాన్న, తీసేద్దాం అది. నువ్వు కదా ఆపాలి. చూసారా, పెన్ డ్రైవ్ అయితే శాండ్ డిస్క్ అని వచ్చింది చూసారా. అంటే మనం పెట్టిన పెన్ డ్రైవ్ మనం ఏదైతే ఇన్సర్ట్ చేస్తామో పీసీకి కనెక్ట్ అయింది, పీసీ లేదా ల్యాప్టాప్కి కనెక్ట్ అయిందని అర్థం. దీన్ని అయితే మనం షట్ డౌన్ చేసి తీయాలండి. రన్నింగ్లో ఉండేటప్పుడు అట్లాగే తీస్తే మాత్రం డేటా కరప్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పవర్ షట్ డౌన్ చేసి ఇదో చూడండి, ఇక్కడ కూడా సేవ్ టు రిమూవ్ హార్డ్వేర్ నుంచి తీసుకోవచ్చా చూడండి. ఇప్పుడైతే పెన్ డ్రైవ్ అయితే డిస్లోకేట్ చేసేయాలండి. చూసారా ఫ్రెండ్స్, ఇది పెన్ డ్రైవ్. ఇదే మాదిరిగా మీరు దీన్ని ఒక చెడిపోయినటువంటి, స్పాయిల్ అయిపోయి ఊడిపోయి కండమైపోయినటువంటి పాడైపోయినటువంటి పెన్ డ్రైవ్ని మనం ఎలా అయితే తిరిగి దాన్ని రిపేర్ చేసుకోవచ్చు మీకు వివరంగా చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో చివరి దాకా అయితే చూసినందుకు thank you అండి, thank you so much. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. కంక్లూడ్ చేసి.